Welcome to R nine news. Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలోని శ్రీ బొలికొండ రంగనాథ స్వామి మరియు మాణిక్య రంగనాథ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా మాణిక్య రంగనాథ స్వామి ఆలయ కమిటీ సభ్యులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మాణిక్య రంగనాథ స్వామి కళ్యాణ మండపంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఈ సందర్భంగా ఆలయ కమిటీ ధర్మకర్త మాకం శ్రీకాంత్, ఆలయ అధ్యక్షులు జీవి రామన్, ఉపాధ్యక్షులు బాలమోహన్, కార్యదర్శి అశ్వర్ధ రంగయ్య, నిర్మాణ కార్యదర్శి రామరంగయ్య, ఉపాధ్యక్షులు బాలమోహన్, చల్లా కృష్ణరంగయ్య, సంయుక్త కార్యదర్శి మంచికట్టి రా రామరంగయ్య, కోశాధికారి ముత్యాల వెంకటరంగయ్య, కమిటీ సభ్యులు సుదర్శన్, ముత్యాల రంగస్వామి, రామచంద్రయ్య, కలుగొట్ల కిషోర్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాణిక్య రంగనాథాయ నమః. బొలికొండ బొలికొండ రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా సర్వభక్తులకు తెలియజేయడం అనగా ఏమనగా, మాణిక్య రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అనేక డెవలప్మెంట్స్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా గుడి చుట్టూ షెడ్డు ముప్పై ఎనిమిది లక్షలతో నిర్మించడం జరిగింది. వెనకల ప్రహరీ గోడల చుట్టూ కట్టడం జరిగింది. తర్వాత వెనక భాగం అంతా దెబ్బతింటే ఒక పెద్ద బిల్డింగ్ కడుతూ నాలుగు బాత్రూమ్లు, నాలుగు లెట్రిన్లు కట్టించడం జరిగింది. కొండకు పోయే రహదారి సీసీ రోడ్డు వేయడం జరిగింది లక్ష్మమ్మ గుడి వరకు. లక్ష్మమ్మ గుడి దగ్గర నుంచి దాని బొలికొండ రంగనాథ స్వామి పుట్టుశిల వరకు కుప్పం రాతితో పర్మనెంట్గా ఉండేదల్లా ఎనిమిది వందల అరవై నాలుగు మెట్లతో నిర్మించడం జరిగింది. పాతవి పురాతనమైనవి అనుకూలంగా లేకుంటే అవన్నీ పాత సత్రాలన్నీ రెనోవేషన్ ఒక పది లక్షలు పెట్టి రెనోవేషన్ చేయడం జరిగింది. కింద నుంచి పైకి వాటర్ ఇక్కడ ఫంక్షన్ హాల్లో నుంచి అక్కడికి పోవడానికి పెద్ద సబ్మర్సిబుల్ మోటార్ వేసి ఒక వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది భక్తుల సౌకర్యార్థం. వాటర్ ఫెసిలిటీ అక్కడ చాలామంది ఆనవాయితీగా పుట్టింటికలు కొండపైనే తీసుకుంటారు. నీటి వసతి లేదని చాలా ఇబ్బందులు పడుతుంటే అది కష్టపడి దానికి కూడా వాటర్ పైప్ లైన్ కూడా చేసినాము. ఇంకా దాంట్లో ఒక మా పెండింగ్ వరకు ముందర శిలాతోరణం అంటారు, అంటే ముఖద్వారము, అది చేయించడం ఉంది. మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాము, మేము ఒకరోజు మంచి రోజు ఫిక్స్ చేసుకుని వస్తాము, భూమి పూజ చేసి మంచి కార్యక్రమం మేము కూడా చేస్తామన్నారు. నారాయణ గారు కూడా మేము చేసిన పనులన్నీ గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారు కూడా చూసి పైన బసా చేసేకి రెండు షెడ్లు మూడు షెడ్లు వేయడం జరిగింది. ఇంకా రెండు షెడ్లు కూడా వేస్తే బాగుంటుందంటే అవి కూడా చేస్తామని చెప్పడం జరిగింది. వారు చాలా అభినంద మేము చేసిన వర్క్లన్నీ చూసి అభినందించ అభినందించడం కూడా జరిగింది. జై శ్రీ రంగనాథ్. ఈరోజు తిరునాళ్ళ సందర్భంగా ఆర్యవైశ్య కమ్యూనిటీలో అన్ని కులాలకు భోజన సదుపాయము ఈ మూడు రోజులు జరుపుతూ ఆ, తర్వాత తేరు టైంలో కొంచెము భక్తులు ఎండ బాగా స్టార్ట్ అయిందని ఎనర్జెటిక్ డ్రింక్ తెప్పించి ఒక దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయల వర్త్ జ్యూసులు కూడా పంచడం జరుగుతుంది. వాటర్ ప్యాకెట్లు ప్రతిసారి వంద బ్యాగులు పంచుతాము. ఆడ అనుకూలాలు బట్టి ఏం అవసరం ఉంటే అవి తీరుస్తూనే వస్తున్నాం భక్తులకు. జై శ్రీ రంగనాథాయ నమః.
నిన్న సాయంత్రం నుంచి, అంటే పదకొండు సాయంత్రం నుంచి పదమూడు మధ్యాహ్నం వరకు అన్న సమారాధన జరిగింది. అందాజు సుమారు ఈ టైం వరకు ఏడు వేల మందికి అన్న తర్పణం జరిగింది. ఇంకా రాత్రికి రేపుకి సుమారు ఒక మూడు వేల మంది వరకు భోజనాలు జరుగుతాయి. ఇవన్నీ శ్రీ మాణిక్య రంగనాథ స్వామి డెవలప్మెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. శ్రీ రంగనాథాయ.